కనీసం పలు లక్షరా చూపలే కదా మంచిని చెక్ చేయాలి కదా చెక్ చేయకోకుండా ఉన్నాడు రిజెక్ట్ రిజెక్ట్ అంటే మా బావిలో బావిలో ఇంటి పన్నెండు ఇరవై ఏడు ఇంటి పన్నాడు నడుపు లేవు చూసి రిజెక్ట్ అంటారు అట్లా మంచిని చెక్ చేయాలి కదా చెక్ చేయకోకుండా నువ్వు రిజెక్ట్ అంటే ఇట్లా తొమాటు దొమాట్ అంటే మంచిని చెక్ చేయకోకుండా నువ్వు రిజెక్ట్ అంటే నేను పెట్టిందిందుకు చెక్ చేసి అన్ని కనుక్కొని నీకు చేయమని చెప్పి పంపించింది నేను మధ్య ఒకటి రిజెక్ట్ రిజెక్ట్ అంటే

అనేది నడుస్తూ వస్తే తెలుస్తుంది నడుచు వచ్చి ఇప్పుడు తొమ్మిది సర్టిఫికేట్ అనేది అది ఐదేళ్ళు ఆరు నేల నుంచి వచ్చిన సర్టిఫికేట్ ఇరవై ఏళ్ళకి వచ్చిన

నాకు ఇచ్చిన కాలమ్స్ లో వాడు ఎలా నడుస్తున్నాడు ఆ మనిషి కింద కూర్చోబడ్డా లేదా నాకు ఎక్కడ తాకి చూడాలని మీరు అడగటంలో ఉంది ఇవాళ వచ్చిన వాళ్ళు అందరూ అడిగితే సమాధానం చెప్పేసి అడగండి చెప్తాను మీరు ఎవరో కూడా నాకు తెలియదు అవునండి ఎవరో వచ్చి అడగడానికి ఎవరో నేను చెప్పాను కలెక్టర్ ఆఫీస్ లో మాకు అన్యాయం జరిగిందని లెటర్ పెట్టు

ఎదుగురండి అది మేము అడిగేది నిన్న ఈ రోజు ఎదుగుకొని నాని ఎదుగులు అన్నాడు ఇలా మీరు వాళ్ళు చెప్పుకున్నారు నరాజ్ పంపించండి లేకు పంపించండి

ఏదో రాలేదు ఏది చెక్ చేసి కాదు పిల్లల నాకు మంచిగా చెడ్డాలని చెప్తాను మేము అయితే నాకు దిగు మే మంత్రులు చెడ్డైతే నీకు నువ్వు ఇప్పుడు లేదు

ముందు ఉంటే అడి వెళ్ళిపోవాలి అంటే ఇంత పేరు కూర్చొని నా పని చేసుకోని నాకు జవాబు చెప్పకుండా ఎందుకు చెప్తారండి మీకు చెప్పను మీరు నా జవాసా గుర్తిగా ఉండాలి చెప్పి నువ్వు ఇప్పుడు నువ్వు తొమ్మిదిన్నర తొమ్మిది వస్తారా అని చెప్పినారు వచ్చినారు నువ్వు సరే దాని సమస్య లేదు జరిగింది వాళ్ళకు వాళ్ళకుంటాయి మేమే ఖచ్చితంగా వచ్చినా ఉంటారు పది నిమిషాలు వాళ్ళు అవి ఉన్న కాలా వచ్చి అమ్మా ఇది లేదమ్మా అని చెప్తే అది ఒకరు తృప్తిగా ఉండదు డాక్టర్గా నువ్వు చేయాల్సినప్పుడేది కానీ నువ్వు లేదు వాళ్ళ అయింది టైం పాడి మీకు లేదు చెప్తే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది ఇక్కడ సదరన్ సర్టిఫికేట్ కోసం గతంలో పెన్షన్లు వస్తున్నటువంటి వారి కోసం ఇక్కడికి వచ్చి డాక్టర్ గారిని ఎంక్వైరీ చేయడం జరిగింది డాక్టర్ మనిషిని చూసే చెక్ చేయకోకుండా రిజెక్ట్ చేయడం అతని ఇష్టానుసారంగా బిహేవర్ చేయడం చాలా బాధాకరంగా ఉంది అది ఏమి అని చెప్పి నేను ప్రశ్నించడం జరిగింది ఈ రోజు రావడం ఇతను అంతే నేను చూశాను అతను నడుస్తాను కూర్చుంటున్నాడు అనేది ఆ రెండు పాయింట్లు చెప్పారు అతను అతనికి గతంలో ఎట్లా సార్ అది ఇప్పుడు అర్హుడా కాదా చెక్ చేయాలా లేదా అనేది అతని మా యొక్క డిమాండ్ పెట్టి ఆయన అడిగడం జరిగింది ఖచ్చితంగా దానికి అతను బిహేవియర్ సరిగా లేదు మహేందర్ రెడ్డి అని డాక్టర్ కడప నింట్ వస్తున్నాడు ప్రతి ఒక్కరికాల ప్రతి ఒక్కరు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది అతని మీద కావున ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ గౌరవ కలెక్టర్లు కానీ దీనికి ఎంక్వైరీ చేసి దానికి తగువైన నిర్ణయం తీసుకుని ఇక్కడ జినీన్గా ఉండేవాళ్ళు కొన్ని డూప్లికేట్ ఉన్నాయి డూప్లికేట్ చెక్ చేసి వాళ్ళు ఎవరైతే అతనికి అవసరం లేదో వాళ్ళని రిజెక్ట్ చేయమని చెప్తున్నాం లేదు ఇరవై ఏళ్ళ నుండి వస్తున్నటువంటి పింఛన్లది అతను ఏమి ఎందుకు రిజెక్ట్ అయినది అంటే అతను నడుస్తాడు నడుస్తాడు ఎందుకు నడుస్తాడు ఇక్కడ ఉన్నటువంటి జబ్బు ఏమి అతని జబ్బు ఏమి గతంలో ఏ జబ్బుతో పింఛన్లు వస్తున్నాయని చెప్పి ఆలోచన చేయకుండా డైరెక్ట్ రిజెక్ట్ నీకు ఇచ్చేది లేదు అని చెప్పి అతని వల్ల అతని బిహేవర్ సరిగా లేకనే మేము ఈ రోజు రావడం అతన్ని అడగడం కూడా జరిగింది మేము బయట ఎంక్వైరీ చేసుకుంటే గౌ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని జిన్నేన్ గా ఉండేదాని చేయమని చెప్పి ఇతని డాక్టర్లను పంపించినాడో ఈ డాక్టర్ వల్ల బయటకు వచ్చి ప్రతి ఒక్కరు తిట్టుకోవడం జరుగుతుంది చాలా బాధపడుతున్నారు ఇది చాలా గవర్నమెంట్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది చెప్పి కూడా నేను భావిస్తున్నాను ఎందుకంటే ఈ యొక్క పింఛన్లది వాళ్ళ లైఫ్ గతంలో ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళ ముందు ఉన్నటువంటి పింఛన్లు ఈ రోజు రిజెక్ట్ చేయడం అనేది బయటకు వచ్చి చాలా ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు మన గవర్నమెంట్ మీద కూడా దానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మన పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజు రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు కూడా దీనికి ఆలోచన చేసి ఇక్కడ వచ్చేటటువంటి పిజ్జన్దారులకు సహాయ సహకారాలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను నేను ఎందుకు క్యాన్సల్ చేస్తున్నాను అంటే నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు మాకేం అవసరం లేదు నీకు చెప్పవలసిన అవసరం లేదని చెప్పి గా సమాధానం చేస్తున్నాడు ఒక ప్రజాప్రతినిధిగా నేను వచ్చి ఇక్కడ అడిగితే అతని బిహేవియర్ చాలా అద్మానంగా ఉంది నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోబో అని చెప్పి ఒక ఇర్రెగ్యులర్ సమాధానం ఇస్తున్నాడు బయటకు వచ్చి చూస్తే గనుక ఇక్కడ జరుగుతున్నటువంటి ఆరాధ్యకాలని చాలా బాధాకరంగా బాధతో ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కావున ఇది ఖచ్చితంగా దీని గురించి ఆలోచన చేయవలసిందిగా ఆ డాక్టర్ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కడప కడప నుండి వచ్చే డాక్టర్ తొమ్మిది గంటలకు రావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వికలాంగులకు అందరికీ మెసేజ్ రావడం జరిగింది వాళ్ళు తొమ్మిది గంటల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి చూస్తే ఇతను రావడం పదకొండు పదహైదు పదకొండున్నరకు వచ్చాడు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్కి పదకొండు పదహైదు వచ్చినా సరే కొన్ని కారణాల వల్ల లేట్ అయిండొచ్చు కానీ కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు రెండు గంటలు దాటితే రెండు గంటల ఐదు నిమిషాలు కూడా ఇది లేకపో అని చెప్పి గా సమాధానం చేసి మనుషులను పంపిస్తా తగు మంచి పద్ధతి కాదు డాక్టర్ గారికి చెప్తానాము కావున ఈ డాక్టర్ గారు డాక్టర్ గారి మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము ఇలాంటిది కాదు నువ్వు రావాల్సింది తొమ్మిది గంటలకు అయితే పది గంటలకు అయితే నువ్వు పదకొండున్నరకు రావడం ఏంటిది వచ్చినావు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పేషెంట్లు ఒకరోధ రెండు రెండు పదే అవుతుంది వాళ్ళని చెక్ చేయాలన్నా లేదాను మానవతా దృక్పథంతో వాళ్ళని చెక్ చేయకోకుండా నేను రెండు అయిపోయింది పోని చెప్పి నేను ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడి పంపించా మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తాను